Jai Govinda. ఒక పల్లెటూరులో ఒక అబ్బాయి స్వామీజీ దగ్గరికి వెళ్తాడు. స్వామీజీ స్వామీజీ, నేను ఇక్కడ నుంచి ఏదో పట్నం వెళ్ళి అక్కడ పని చేసుకోవాలి అనుకుంటున్నాను, రేపే పట్నానికి వెళ్తాను స్వామీజీ అని చెప్తాడు ఆ అబ్బాయి. అవునా, సరే మంచి పనే, వెళ్ళు అని చెప్తారు స్వామీజీ. చెప్పాక ఈ అబ్బాయి ఏం చేస్తాడు, వెళ్తాడు. అప్పట్లో ప్రయాణంకి నడుచుకునే వెళ్ళాలి, అరణ్య మార్గం గుండా వెళ్తూ ఉంటాడు. వీడు వెళ్ళేసరికి ఒక చెట్టు మీద ఒక పక్షి కాళ్ళు లేకుండా చాలా బాధపడుతూ అవస్థపడుతూ ఉంటుంది. వీడు ఆ పక్షిని చూసి, అయ్యో పాపం మీ పక్షి కాళ్ళు లేవే, ఇది ఎలా ఎగురుతుంది, చాలా బాధపడుతుంది అని అనుకుంటూ వీడికి అనిపిస్తుంది. ఈ పక్షి కాళ్ళు లేవు కదా, దీనికి ఆహారం ఎలాగా, ఏమవుతుంది అని ఆలోచిస్తున్న లోపే ఆ ఇంకో పక్షి ఎక్కడి నుంచో వచ్చి ఈ పక్షి నోట్లో ఆహారాన్ని తినిపిస్తూ ఉంటుంది. అప్పుడు వీడు అనుకుంటాడు, ఆ పక్షి కాళ్ళు లేని పక్షికే భగవంతుడు ఆహారంగా పెట్టినప్పుడు మరి నాకు ఆహారం ఉంచుంటాడు కదా భగవంతుడు అనుకొని వాడు వెళ్ళిపోతాడు. కొన్ని రోజులు అవుతుంది. కొన్ని రోజులు అయిన తర్వాత మళ్ళీ స్వామీజీ కలుస్తారు. అరే నువ్వేంట్రా ఇక్కడే ఉన్నావు, ఎక్కడికో వెళ్ళి పని చేసుకోవాలనుకున్నావు కదా, ఏమైంది అంటే, అది కూడా స్వామీజీ, నేను అరణ్యానికి వెళ్తూ ఉంటే ఒక పక్షి కనిపించింది, దానికి కాళ్ళు లేవు, ఆ పక్షికే భగవంతుడు ఆహారాన్ని ఇచ్చినప్పుడు నాకు ఇవ్వడా అనుకొని నేను మన ఊరు వచ్చేసాను స్వామీజీ అంటే, స్వామీజీ అంటారు, ఒరే మూర్ఖుడా, ఆ కాళ్ళు లేని పక్షి కోసం ఆలోచించావు, కానీ ఎగురుతూ ఒక పక్షి వచ్చి ఆహారాన్ని అందించింది కదా, ఆ పక్షి కోసం నువ్వెందుకు ఆలోచించలేదు, అలా నువ్వెందుకు తయారవ్వాలనుకోలేదు అంటే, ఒక మనిషి అనేవాడు చేతకాని వాళ్ళ ఎవరి మీదో డిపెండ్ అయ్యి బతకడమా, అలా కాదు కదా, మనము నలుగురికి సహాయపడాలి అనేది ఎప్పుడు నేర్చుకుంటావు, అది కదా మనిషికి కావాల్సింది. ప్రతి మనిషి కూడా తన కాళ్ళ మీద తను నించొని నలుగురికి సహాయపడడం అనేది మానవ ధర్మం, ఇదెందుకు గుర్తించట్లేదు అనగానే, అవునా స్వామీజీ, మీరింతటి అద్భుతమైన వాక్యాన్ని చెప్పినందుకు మీరు నా గురువు అంటూ అతనికి నమస్కారం చేసి అతను తన కాళ్ళ మీద నించొని ఒక 10 మందికి ఆధారభూతుడయ్యాడు. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ తెలుసుకోవాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం, నా ఛానల్లో QR కోడ్ని ట్యాగ్ చేశాను, దాని మీద క్లిక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై గోవిందా.